ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికారంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద చేసిన అనేక ఆరోపణల్లో, అనేక అబద్ధాలలో ఒకటి లిక్కర్ గురించి, కల్తీ మద్యం గురించి. అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి మాట, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా కల్తీ మద్యం సేవించి ముప్పై వేల మంది చనిపోయినారని ప్రతి సభలో, ప్రతి సమావేశంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం ఊరూరా తిరిగి దండోరేయడం జరిగింది. ముఖ్యంగా అప్పటి బీజేపీ చీఫ్గా ఉన్నటువంటి మేడం పురంధేశ్వరి గారు. కానీ తాజాగా ఈరోజు NCRB ఒక రిపోర్ట్ విడుదల చేయడం జరిగింది. NCRB అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో. రెండు వేల ఇరవై మూడు రిపోర్ట్ ప్రకారము ఆంధ్రప్రదేశ్తో పాటు భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో కల్తీ మద్యం తాగి ఎంతమంది చనిపోయారు అనేటువంటి ఒక నివేదికను ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా చూస్తే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం సేవించి ఎవ్వరు కూడా చనిపోలేదు అనే విధంగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనము రెండు వేల ఇరవై రెండులో భారతదేశంలో వివిధ రాష్ట్రాలలో కల్తీ మద్యము సేవించి చనిపోయిన వాళ్ళ యొక్క సంఖ్యను మనం పరిశీలిస్తే బీహార్లో నూట ముప్పై నాలుగు మంది చనిపోవడం జరిగింది. కర్ణాటకలో తొంభై ఆరు మంది చనిపోవడం జరిగింది. పంజాబ్లో తొంభై మంది చనిపో చనిపోవడం జరిగింది. ఛత్తీస్గఢ్లో అరవై మంది చనిపోవడం జరిగింది. జార్ఖండ్లో యాభై ఐదు మంది చనిపోవడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో యాభై మంది. అంటే ఎక్కువగా చనిపోయినటువంటి రాష్ట్రాల యొక్క వివరాలు అవి. ఏది ఇదంతా కూడా రెండు వేల ఇరవై రెండులో కల్తీ మద్యం మూలంగా చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్య. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో తీసుకుంటే జార్ఖండ్లో నూట తొంభై నాలుగు, కర్ణాటకలో డెబ్బై తొమ్మిది, అదేవిధంగా బీహార్లో యాభై ఏడు, ఛత్తీస్గఢ్లో ముప్పై ఏడు, పంజాబ్లో ముప్పై మూడు, హిమాచల్ ప్రదేశ్లో ఇరవై ఏడు, ఇరవై ఐదు. అంటే రెండు వేల ఇరవై రెండులో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ ఈ NCRB రిపోర్ట్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో ఒక్కరు కూడా చనిపోలేదు. ఇదే కాదు, మన పాత లెక్కలు కూడా చూద్దాం. ఒకసారి చూస్తే రెండు వేల పదహారు నుంచి చూస్తే NCRB రిపోర్ట్ ప్రకారము రెండు వేల పదహారులో చనిపోయింది ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం మూలంగా ఇరవై మూడు మంది చనిపోవడం జరిగింది. రెండు వేల పదిహేడులో వచ్చేసి నూట ఎనభై మూడు మంది చనిపోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో నలభై రెండు మంది చనిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఏడు మంది చనిపోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చే టయానికి గత గవర్నమెంట్లో ఉన్నటువంటి లెక్కలు ఇవి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఎవరూ చనిపోలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురు చనిపోవడం జరిగింది. రెండు వేల ఇరవై రెండులో ఎవరు చనిపోలేదు. రెండు వేల ఇరవై మూడులో కూడా ఎవరు చనిపోలేదు. ఇది ఏ జగన్మోహన్ రెడ్డో లేదా జగన్మోహన్ రెడ్డికి కోసం పనిచేస్తున్నటువంటి మీరు ఆరోపించబడుతున్నటువంటి వ్యక్తులు లేదు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండే సాక్షి పత్రికను, సాక్షి మీడియాను ఇచ్చినటువంటి నివేదికలు కాదు. ఈరోజు మీరు ఎవరైతే కేంద్రంలో భాగస్వామిగా ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించిన నేషనల్ లెవెల్లో నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఇచ్చినటువంటి నివేదిక, ఈ నివేదిక ప్రకారము ఎవ్వరే కానీ చనిపోలేదు. ఒకవేళ మన జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం లెక్కలు తీసుకున్న రెండు వేల పంతొమ్మిది నుంచి తీసుకున్నా కూడా, ఒకవేళ అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై ఏడు మంది అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు పీరియడు, జగన్మోహన్ రెడ్డి పీరియడ్ రెండు వేరు చేయలేకపోయినా ఆ సంవత్సరం ఒక ఇరవై ఏడు వేసుకున్నా ఇరవై ఒకటిలో ఒక ముగ్గురు చనిపోయి మొత్తం కలిపి చనిపోయిన సంఖ్య ఎంత? ముప్పై మంది. ముప్పై మంది అయితే ముప్పై వేల మంది చనిపోయినారని ఊరు వాడ తిరిగి దండోర చేసిండ్రు. ఇదొకటే కాదు, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కూటమికి నేతృత్వం వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా లోకేష్ బాబు గారు చేసిన అనేక ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్ర అప్పుల గురించి పద్నాలుగు లక్షల కోట్లు అన్నారు. ఈ మధ్య కాలంలో తెలిసిపోయింది మూడు లక్షల ఇరవై ఐదు కోట్లని. అది అబద్ధం తెలిపిందే. తర్వాత గత ప్రభుత్వం శాంతి భద్రతలు క్షీణించడం వల్ల ముప్పై వేల మంది అమ్మాయిలు, మహిళలు మిస్ అయినారు. అది కూడా అబద్ధమని అసెంబ్లీలో వాళ్ళే చెప్పేసిండ్రు. అదిగాక ఎన్సీఆర్బీ రిపోర్ట్ కూడా వాళ్ళు కూడా ఇచ్చిండ్రు కదా. ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి కూడా ఎన్నికలకు ముందు అబద్ధాలు చెప్పిండ్రు, జగన్మోహన్ రెడ్డి గారు మీ పొలాలను లాక్కుంటున్నారని. కానీ అధికారం లేకొచ్చిన తర్వాత ఏ ఒక్కరి పొలం కూడా లాక్కున్నట్టు ఎక్కడ లెక్కలు లేవు. ఇలా ఎంత విష ప్రచారం చేయాలనో ఒక వ్యక్తి మీద, ఒక రాజకీయ పార్టీ మీద అంత చేసేసిండ్రు, అధికారం లేకొచ్చిండ్రు. అధికారం లేకొచ్చిన తర్వాత అప్పుడు చేసిన ఆరోపణలన్నీ కూడా ఒక్కొక్కటి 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 బద్దలవుతూ జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి ఆరోపణలు తప్పు అని వాళ్ళ నోటితోనే పరోక్షంగానో ప్రత్యక్షంగానో వివిధ నివేదికల ద్వారా, రిపోర్టుల ద్వారా, సమావేశాలు బయట, సమావేశాల లోపల, పత్రికల్లో నివేదికల రూపంలో కేంద్ర ప్రభుత్వం సాయంతోనో రాష్ట్ర ప్రభుత్వం సాయంతోనో బయటకు వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి. సరే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఆడిన అబద్ధాల వల్ల ఇప్పుడు ఇప్పటికి దించేసి జగన్మోహన్ రెడ్డిని సీఎం పీట మీద కూర్చోబెట్టమని కానీ ఆ విధమైనటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి ప్రజలు వాస్తవాలు తెలుసుకోవాలి. ఒక పార్టీ కానీ ఒక వ్యక్తులు కానీ రాజకీయం కోసం ఎంతగా దిగజారి రాజకీయాలు చేస్తారో అని చెప్పడానికి మాత్రం మనం చెప్తున్నాం తప్ప ఇప్పుడిప్పుడు ఏదో దీనివల్ల జగన్మోహన్ రెడ్డికో లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు జరిగి అటువైపు కూటమికి నష్టం జరుగుద్దని కాదు. కాకపోతే ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు, ఎవరు అబద్ధాలు ఆడుతున్నారు అనేది ప్రజలు బాగా గమనించాలి. మొత్తానికి చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక ఎన్నికల్లో ఒక వ్యక్తి మీద గెలవడానికి ఇన్ని రకాల ఆరోపణలు, ఇన్ని రకాల అబద్ధ ప్రచారాలు ఈ భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడ జరిగి ఉండదు. అందుకే మనం పదే పదే ఎందుకు ప్రస్తావించాల్సి వస్తుందంటే ప్రతి చిన్న అంశము, ప్రతి అబద్ధాన్ని ఇదే కారణం. ఖచ్చితంగా నిజాలు తెలుసుకోవాలి ప్రజలకు.
సరే, నిజాలు తెలుసుకున్న తర్వాత మీరు ఏ నిర్ణయం తీసుకుంటారనేది మీ వ్యక్తిగత అభిప్రాయం అయినప్పటికీ నిజమేంది, ఎందుకు ఇలా అబద్ధాలు ఆడినరు? అదే కాదు, గత ఎన్నికలకు ముందు చేసినటువంటి అబద్ధాల ఆరోపణలు ఒక లెక్క అయితే, అధికారం లేకొచ్చిన తర్వాత కూడా ఈ మధ్యకాలం ముఖ్యంగా తీసుకుని మెడికల్ కాలేజీ గురించి తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కడే కానీ ఒక మెడికల్ కాలేజీ కట్టలేదు. భూమి పూజ చేసి టెంకాయ కొడతాను మెడికల్ కాలేజీ అయిపోతాయా? మెడికల్ కాలేజీ గురించి ఆయనకేం తెలుసు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి సమావేశాల్లో, అసెంబ్లీ సమావేశాల్లో బయట లోపల మాట్లాడుతుంటే ఎంత అబద్ధం అండి అది. గ్రౌండ్ లెవెల్లో అందరికీ ఆయా జిల్లాల్లో ఆ కాలేజీలు కట్టినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరికీ తెలుసు. దానికి సంబంధించిన రికార్డ్స్ ఉన్నాయి గవర్నమెంట్ అథారిటీగా. ఐదు కాలేజీలు పూర్తయినాయి, క్లాసులు జరుగుతున్నాయి. ఒక రెండు కాలేజీలు పూర్తి నిర్మాణం పూర్తయింది, మిగతా పది వివిధ దశల్లో ఉన్నాయి. ఇది నిజము, అందరికీ తెలుసు, అన్నీ ఉన్నాయి, కానీ ఏమీ లేదంటారు. ఇది మంచిది కాదు. దయచేసి తెలుగుదేశం కానీ మీరు కూటమిగా ఉండండి, ఇబ్బంది లేదు. మీరు మంచి చేసి ప్రజలకు మళ్ళీ మీరు అధికారం లేకొచ్చినా మాకు ఇబ్బంది లేదు. కానీ దయచేసి అబద్ధాలు అయితే అడగాకండి, ఎందుకంటే ఇది మంచిది కాదు. ఈ అబద్ధం ఎక్కడికి పోద్దంటే చివరకు మిమ్మల్నే మింగేసేటువంటి ప్రమాదం ఉంది. చూడండి, ఆ రోజు కడపలో మీరు మహానాడు సభ పెట్టి మన మధ్యలో లేనటువంటి ఎప్పుడో కీర్తిశేషులైనటువంటి ఎన్టీఆర్ గారిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా సృష్టించి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ను పొగిడించుకోవడం ఎంత ప్రమాదకరమైంది అది. అదే కదా ఇప్పుడు అందరూ వాయిస్ మార్చో లేదా ఏఐ ద్వారానో రకరకాల ద్వారా తప్పుదోవ సమాజాన్ని పట్టించేది, తప్పుడు లెక్కలు ఇచ్చేది. కాబట్టి దయచేసి అవన్నీ మానుకోండి, నిజాలు మాట్లాడండి. దేవుడు ఒక మనిషిగా మనకు ఒక జన్మ ఇచ్చిండు కాబట్టి ఆ నోటితో నిజాలు చెప్పే ప్రయత్నం చేస్తే సమాజానికి మంచిదన్నదే మన యొక్క అభిప్రాయం.